శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున సాలిగ్రామం అంటే ఏమిటి? సాధారణంగా మనం అనాదిగా సశాస్త్రీయంగా ఆధ్యాత్మిక చింతనతో దైవారాధన చేసేవాళ్ళు, ముఖ్యంగా పూజలు చేసేవాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో ఈ సాలిగ్రామం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. పూజా మందిరంలో లేదా దేవాలయాల్లో కూడా ఈ సాలిగ్రామం ఉంటూ ఉంటుంది. పంచాయతనంతో పాటు ఈ సాలిగ్రామాన్ని కూడా ఉంచుతారు. అసలు సాలిగ్రామం అంటే ఏమిటి అనేది ఒకసారి కనుక్కుందాం మనం. ఈ విషయాన్ని ఆసక్తికరంగా క్లుప్తీకరిద్దాం మీ ముందు. సాలిగ్రామం ఈ పేరు ఈ జనరేషన్ అయితే తెలియదు సాలిగ్రామం అంటే ఏంటి అనేది. ఎప్పుడైనా ఆసక్తికరమైన ఈ విషయం గురించి విన్నారా? వింటే సరే, వినకపోతే మాత్రం తప్పనిసరిగా తెలుసుకుందాం. ఇది ఒక ఊరి పేరు కాదు, గ్రామం పేరు అస్సలే కాదండి. విష్ణువు ఆకారంలో ఉండేటువంటి చిన్న చిన్న రాళ్లనే సాలిగ్రామం అని అంటూ ఉంటారండి. వాటి మీద విష్ణువు రూపం మనకి కనబడుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఒక నదిలోనే ఎక్కువగా దొరుకుతాయండి. అది గండకీ నది గర్భంలోనే ఇలాంటి రాళ్ళు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి, లభ్యమవుతూ ఉంటాయి. వీటిని చాలామంది పూజా గదిల్లో ఉంచుకొని పూజిస్తూ ఉంటారు. వీటికి ఎంతో మహిమ కూడా ఉంది. సాలిగ్రామాలు గుండ్రంగా నున్నగా ఉంటాయి. తాబేలు ఆకారంలో నోరు తెరుచుకొని ఉంటాయి. లోపల మహావిష్ణువు కనపడుతూ ఉంటాడు. అయితే ఇంత ప్రత్యేకమైనటువంటి సాలిగ్రామాలు గండకీ నదిలోనే లభించడం వెనక ఒక కథ ఉందండి, ఆసక్తికరమైన కథ. పూర్వం గండకి అనే అమ్మాయి ఉండేది. ఆమె అందానికి ఎవరైనా సరే దాసోహం కావాల్సిందే, అంత అందగత్తె. అలాగే శ్రావస్తి అనే నగరంలో ఈ గండకి అమ్మాయి ఉండేది. గండకి ఒక వేశ్య. అయితే గండకీతో ఒక రాత్రి గడిపితే చాలు వాళ్ళ తలరాతలు మారిపోయేవి. ఇదొక సెంటిమెంట్గా ఉండేది. ఇది యథార్థంగా కూడా చాలామంది విషయంలో రుజువు పడింది కూడా. అయితే బాగా సంపన్నులుగా గొప్పవాళ్ళుగా ఈవిడతో ఆ రోజు రాత్రి గడిపిన వాళ్ళు మారిపోతూ ఉండేవాళ్ళు. దీంతో ఏంటంటే చాలామంది డబ్బున్న వాళ్ళు కూడా ఆమెను అనుభవించాలనుకునేవారు. అయితే గండకి మాత్రం అందరినీ తన దగ్గరకు రానిచ్చేది కాదండి. చెడ్డ వాళ్ళతో అస్సలు గడిపేది కాదు. రోజుకు ఒక వ్యక్తితోనే ఆమె గడిపేది. ఆ వ్యక్తిని భర్తగా భావించి ఆ రోజు రాత్రి తాను చెప్పే ప్రతి పని చేసేది. తాను మరుసటి రోజు గడపబోయే వ్యక్తితో ముందు రోజు బేరం కుదుర్చుకునేది. ఇక ఆ రోజు మొత్తం అతనే భర్తగా భావించేది. తాను ఏది కోరితే అది చేసేది, భర్తగానే ఆరాధించేది. కేవలం సుఖం అందించడమే కాదండి, తనను భర్తగా భావించి తాను చెప్పే ప్రతి పని చేసేది. అనుకూలమైనటువంటి అనుగుణమైనటువంటి భార్యగా, సశీలవంతురాలుగా, ఏక పత్ని వర్తులాగా, ఏక భార్య ఉండేటట్టుగా అట్లాగే ఉండేది. తన వద్దకు వచ్చినటువంటి వ్యక్తికి ఏమైనా సరే తట్టుకోలేకపోయేది. ఎట్లా ఆరోగ్యరీత్యా కానీ ఏం బాగుండకపోయినా ఒంట్లో కూడా సరే. గండకి గురించి మహావిష్ణువుకి తెలిసింది. ఆమెను పరీక్షించాలనుకున్నాడు మహావిష్ణువు. సరే, ఒకరోజు మారువేషంలో వెళ్ళి గండకితో బేరం కుదుర్చుకున్నాడు మహావిష్ణువు. గండకి కూడా అతను మంచివాళ్లాగా కనిపించాడు కాబట్టి ఒకరోజు ఆయనకు భార్యలా ఉండేందుకు అంగీకరించింది. సరే, తనకు ముందుగా భార్యలా స్నానం చేయించి కడుపు నిండా భోజనం పెట్టమని కోరతాడు నారాయణుడు, మారు రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి. సరే అని గండకి ముందుగా ఆయనకు స్నానం చేయించబోతుంది. బట్టలు తీసివేస్తే కంటి నిండా పుండ్లు కనబడ్డాయి. నారాయణుడు అందవికారంగా కనిపించాడు. అయినా కూడా సరే ఆమె శ్రద్ధగా స్నానం చేయించింది. సువాసనలు గుప్పించే సుగంధ ద్రవ్యాలను గండకి ఆయన ఒంటికై పూసింది. కొత్త బట్టలు ధరింపజేసింది. తనే తొడిగింది స్వయంగా. ఆ తర్వాత తనే వంట చేసి అతనికి వడ్డించింది. అతని చేతులకు మొత్తం పుండ్లు ఉండటంతో సరిగ్గా తినలేకపోతాడు. దాంతో ఆమె ముద్దలు కలిపి గోరు ముద్దలుగా తానే స్వయంగా తన చేత్తో అతనికి తినిపించింది ఆప్యాయంగా. తర్వాత మిగిలిన అన్నాన్ని ఆమె తింటుంది. తర్వాత అతన్ని పక్క మీదకు తీసుకెళ్తుంది. కానీ ఆయన ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. బాగా జ్వరం వస్తుంది అతనికి. ఆ రోజు అంతా కూడా పరిచర్యలు చేస్తూనే ఉంటుంది తెల్లవార్లు గండకి. ఆ రోజు రాత్రి మహావిష్ణువు మారు రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు చనిపోతాడు. తన సొంత భర్త చనిపోయాడన్నట్లుగా తల్లడిల్లిపోతుంది, బాధపడిపోతుంది. మరి భర్తతో పాటు తాను కూడా చితిలో పడుకొని సతీ సహగమనం చేయటానికి సిద్ధపడుతుంది. అందరూ అడ్డుకున్నా కూడా ససేమిరా వినదు. తన దగ్గరుండే సొమ్మునంతా బీదలకు పంచిపెట్టేస్తుంది. తర్వాత శ్మశానంలో చితిలోకి దూకుతుందండి. అయితే చితిలో మంటలు ఒక్కసారిగా మల్లెపూల మాదిరిగా మారిపోతాయి. విచిత్రం. విష్ణువు సాక్షాత్కరించి ప్రత్యక్షమై, నువ్వు చేసే వృత్తిని నిజాయితీగా చేయటం నాకు నచ్చింది గండకి అని అంటాడు. గండకి సంబరంగా విష్ణువు వైపే తదేకంగా చూస్తూ నిలబడిపోతుంది. నీకు ఏం వరం కావాలో కోరుకో గండకి అంటాడు విష్ణుమూర్తి. గండకి విష్ణువునే తన గర్భాన పుట్టాలని చెప్పి కోరుకుంటుంది. సరే, నీ కోరిక వచ్చే జన్మలో తీరుతుంది, నీ గర్భంలో ఎప్పుడు నేను పుడుతూనే ఉంటానంటాడు విష్ణువు. గండకి మరు జన్మలో నదిగా పుట్టింది, గండకి నదిగా. ఆ నది గర్భంలోనే సాలిగ్రామాలు అంటే విష్ణుమూర్తి రూపంతో ఉండేవి పుడుతూనే ఉన్నాయి ఆనాటి నుంచి ఈనాటి వరకు. ఇదండి సాలిగ్రామం గండకి కథ. నిజంగా మనకి అద్భుతమైనటువంటి కథలు మనకి గ్రంథాల్లో ఉన్నాయి, ప్రత్యక్ష సాక్ష్యాలుగా ఉన్నాయి. ఒక్కొక్క నదికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. అలాగే ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క పురాణ గాథ ముడిపడి ఉంటుంది. అర్థం చేసుకుంటే సక్రమంగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఈ గండకి కానీ, లేకపోతే ఒక విష్ణుమూర్తి కానీ, లేకపోతే శాలిగ్రామాలు కానీ, వీటన్నిటి వల్ల కూడా మనకి తెలిసేది ఏంటంటే ఒక డెడికేషన్, ఒక వృత్తి, ఏ వృత్తిని నువ్వు ఎంచుకున్నా సరే ఆ వృత్తిలో అంకిత భావంతో పనిచేస్తే సక్సెస్ నీ వెంట ఉంటుందని ఇక్కడ తెలియజేస్తుంది గండకి. డెడికేషన్ ఫస్ట్ ముఖ్యం. ఏ పని మీదైనా సరే ఏకాగ్రత, ఏ పని మీదైనా సరే అంకిత భావం, ఏ పని చేసినా సరే లక్ష్యశుద్ధితో చిత్తశుద్ధితో గనక మనం చేపట్టి చేస్తే, కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ పని మీద పెడితే ఆ పని తప్పనిసరిగా మనకి నెరవేరుతుంది. అది మంచి పనే అని అనుకోవాలి మనం. అలా విజయాన్ని సాధించాలి, జీవితంలో అభివృద్ధి పథంలో పయనించాలి, లేకపోతే జీవితంలో అత్యున్నతమైన విలువల్ని మనం సొంతం చేసుకోవాలి, ఉన్నతోద్యోగం సంపాదించాలి, ఉన్నత పదవుల్లో రాణించాలి, లేకపోతే కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు గడించాలి అని అనుకుంటే కనుక మనం ఆ లక్ష్యం వైపు ఎట్లా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలి, ఎలా మంచి అభ్యున్నతి సాధించాలి, సమాజానికి ఏ విధంగా మనం మంచి చెయ్యాలి అన్న ఆలోచన సరళి, ఆలోచన వైఖరి, ఆలోచన పంధాలో మనం గనక కాన్సన్ట్రేషన్తో, నిమగ్నతతో, అంకిత భావంతో గనక ఆ మార్గంలో పయనిస్తే విజయం మన వెనకే వస్తుంది, మన వెంటే వస్తుంది. కీర్తి ప్రతిష్టలు శిఖరాగ్రాన మనం అలా తేజవంతంగా నిలబడతాం. ఈ గండకీ నది లేకపోతే ఈ గండకీ గురి సంబంధించిన విషయం మనకి అది స్పష్టంగా తెలియజేస్తుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.